Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 11వ భాగాన్ని వినేద్దాం. షాపింగ్ మాల్లో ఫుడ్ కోర్ట్లో కూర్చొని ఉంది సాహితి. అప్పుడే అక్కడికి వచ్చిన అతన్ని చూసి ముఖం పక్కకు తిప్పుకుంది. ఇది మళ్ళీ అలిగినట్లుంది, నా జీవితం అంతా దీని అలక తీరుస్తూనే సరిపోతుంది అనుకుని మెల్లగా ఆమె పక్కన కూర్చొని ఆమె చేతిని పట్టుకున్నాడు. ఏయ్ చెయ్యి వదులు అన్నది. వదలను, ఏం చేస్తావు అన్నాడు. నన్ను ఏడిపిస్తున్నావని అందరినీ పిలిచి నిన్ను తన్నేస్తా అంది. నువ్వు అలా చేసినా చేస్తావు అని ఇంతకీ ఇప్పుడు ఎందుకు అలిగావే, నేను కరెక్ట్ టైంకే వచ్చాను కదా అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. అతని ముఖం చూసి సాహితికి నవ్వొచ్చింది, కానీ అంతలోనే ఆపుకుంది. ఇదిగో నువ్వు ఇలానే అలిగితే ఆ కార్నర్లో కూర్చున్న అమ్మాయి బాగుంది, వెళ్ళి తనకు ప్రపోజ్ చేస్తా, ఎలాగో నేను హ్యాండ్సమ్గా ఉంటాను కాబట్టి వెంటనే ఓకే చేసినా చెయ్యొచ్చు అన్నాడు. సాహితి ఒక్కసారి వెనక్కి తిరిగి ఆ అమ్మాయిని చూసి, అమ్మో ఇది నిజంగానే నాకంటే బాగుందే అని మనసులో అనుకుని, నీకు నేనే ఎక్కువ, మళ్ళీ అదెందుకు, ముందు నిన్న నేను ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయలేదో చెప్పు అంది సీరియస్గా. అమ్మో దీనికి ఇప్పుడేం చెప్పాలి, నిజం చెబితే నమ్మదు, అబద్ధం చెబితే కనిపెట్టేస్తుంది. పైకి చూస్తూ దేవుడా దీన్ని ఎందుకయ్యా నాకు తగిలించావు అనుకున్నాడు మనసులో. ఏంటి నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పైకి చూస్తున్నావు? అది నిన్న ఫ్రెండ్స్తో మందు కొట్టావా? చిచి కాదు, కంబైన్ స్టడీస్ చేస్తూ ఫోన్ సైలెంట్లో పెట్టాను, అందుకే నీ కాల్ లిఫ్ట్ చేయలేదు. నా చెవిలో కాలీఫ్లవర్స్ కనపడుతున్నాయా నువ్వు చెప్పేది నమ్మడానికి? దేవుడా చెప్పానా ఇది నమ్మదని, అదే ఏదో ఒకటి ఫిక్స్ అయి ఉంటుంది, దానికి నేను ఒప్పుకోవాల్సిందే అనుకున్నాడు మనసులో. ఏంటి మాట్లాడావు, నిన్న మీ బ్యాచ్ అంతా జూనియర్స్ ఉండే హాస్టల్కి వెళ్ళి వాళ్ళకి సైట్ కొట్టారట, దీనికెలా తెలిసింది అనుకున్నాడు మనసులో. నాకెలా తెలిసింది అనుకుంటున్నావా, అక్కడ నా ఫ్రెండ్ సిస్టర్ ఉంది, అది చెప్పింది, నీ ఫోటో నాకు పంపి ఎలా ఉన్నాడు అని నన్నే అడిగింది. అతను ఎగ్జైట్ అవుతూ మరి నువ్వేమన్నావు అన్నాడు. సాహితి అతన్ని కోపంగా చూసి, నువ్వు అదో టైప్ అని చెప్పాలే, ఇక నీ జోలికి రాదు అంది. అతనికి అర్థమై, ఒసేయ్ నా పరువు మూసిలో కలిపావు కదే, ఈ విషయం ఆ అమ్మాయి అందరికీ చెబితే కాలేజీలో నన్ను అందరూ అదోలా చూస్తారే అన్నాడు ఏడుపు ముఖం పెట్టి. సాహితి అతన్ని చూసి గట్టిగా నవ్వుతూ, ఏడవకులే, నేనేమీ అలా చెప్పలేదు అంది. అతను నవ్వుతున్న సాహితిని మైమర్చి చూస్తూ, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అన్నాడు. అది నువ్వు ఎప్పుడూ చెప్పేదే, కొత్తగా చెప్పు అంది. నేనంత ఫీల్తో చెప్తే అరటిపండు తొక్క తీసినట్లు తీసిపడేసావు కదే రాక్షసి, నీకు అసలు రొమాంటిక్ సెన్సే లేదే, ఇక లాభం లేదు, నీకు బ్రేకప్ చెప్పి ఆ కార్నర్ అమ్మాయిని తగులుకోవాలి అనుకున్నాడు అన్నాడు అక్కడి నుండి లేస్తూ. రేయ్ ఇక్కడి నుండి ఒక ఇంచు కదిలినా నిన్నేం చేయను, ఈ ఫోర్క్తో దాన్నే పొడుస్తా అంది సాహితి. ఇది అన్నంత పని చేస్తుంది అనుకుని మెదలకుండా కూర్చున్నాడు. అది నేనంటే ఆ మాత్రం భయం ఉండాలే. సాహితి నేను ఒకటి అడుగుతాను, నిజం చెబుతావా అన్నాడు. అడుక్కో.
నేను దీనికి ముష్టోడ్లో కనిపిస్తున్నానా, అడుక్కో అంటుంది అని అనుకుని, నువ్వు నిజంగా మా వదిన చెల్లివేనా అన్నాడు. ఆ డౌట్ ఎందుకు వచ్చింది? మా వదినేమో సైలెంట్గా ఉంటుంది, నువ్వేమో వైలెంట్గా ఉంటావు, అందుకే అడిగాను. మీ వదిన అలా ఉండబట్టే మీ అన్నయ్య అలా ఆడిస్తున్నాడు. మా అక్క కాబట్టి ఊరుకుంటుంది, నేనైతే మీ అన్నకు చుక్కలు చూపించేదాన్ని అంది సాహితి. మీకిప్పుడే అర్థమైందనుకుంటా అతనెవరో, విజయ్ తమ్ముడు రాకేష్ అండోయ్. పోన్లే, మా అన్నయ్య అదృష్టవంతుడు అనుకున్నాడు మనసులో. రాకీ, నీకు మొన్న చెప్పడం మర్చిపోయా, మీ అన్నయ్య అంటూ విజయ్ శ్రవంతి మధ్యలో జరిగింది మొత్తం చెప్పింది. నిజంగా అన్నయ్య అలా అన్నాడా? లేదు, నాకు నేనే మీ అన్నయ్య మీద పగతో కల్పించి చెప్తున్నా అంది సాహితి మూతి 30 వంకరలు తిప్పుతూ. మూతి అలా తిప్పకే, ముద్దొస్తున్నావు. సాహితి, అన్నయ్య నిజంగా చాలా మంచివాడు, కోపం ఎక్కువ కానీ ఒక్కసారి ప్రేమిస్తే అన్నయ్యలా ఎవరూ ప్రేమించలేరు. ప్రేమంటే గుర్తుకొచ్చింది, మీ అన్నయ్య ఎవరినైనా ప్రేమించాడా? నాకు తెలిసి అన్నయ్య ఎవరిని ప్రేమించలేదు. అలాంటప్పుడు అక్కని ఎందుకు దూరంగా ఉంచుతున్నాడు? మీ పెద్దమ్మ కోరిక ప్రకారం అక్కని పెళ్లి చేసుకున్నాడు, కానీ తన భార్యగా చూడడం లేదు. అసలు ఏమీ లేకపోతే అక్కతో అలా మాట్లాడు కదా. నువ్వన్నది నిజమే, పాపం వదిన అన్నయ్య విషయంలో చాలా బాధపడుతుంది. అన్నయ్య మనసులో ఏముందో తెలుసుకుని మనమే వాళ్ళని కలపాలి అన్నాడు. సాహితి డల్లుగా ఫేస్ పెట్టి, వాళ్ళు కలుస్తారంటావా అంది. తప్పకుండా కలుస్తారు, నన్ను నమ్ము అంటూ ఆమె చేయి తన చేతుల్లోకి తీసుకున్నాడు. సాహితి అతని భుజంపై తల వాలించి, నిన్ను నమ్ముతున్నాను రాకీ అంటుంది. ఏయ్, నువ్విలా డల్లుగా ఉంటే నాకేమీ బాలేదే, వాళ్ళ సంగతి పక్కన పెట్టు, మన పెళ్లి గురించి మీ వాళ్ళకి చెప్పావా అన్నాడు. కంగారేముంది, మనం జాబ్లో జాయిన్ అయ్యాక చెప్దాంలే, ముందు మా అక్క మీ అన్నయ్య కలవని. సరే నీ ఇష్టం, వచ్చి ఇంతసేపు అయింది, ఏదైనా ఆర్డర్ ఇవ్వు, ఆకలిగా ఉంది అన్నాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. నీకెప్పుడు తిండిగోలే అంది అతన్ని కొడుతూ. ఏయ్ ఆపవే, అందరూ మనల్నే చూస్తున్నారు అంటూ ఆమెని ఆపే ప్రయత్నం చేశాడు రాఖీ. సాహితీ రాకేష్లు స్రవంతి విజయ్లను కలపాలని నిర్ణయించుకున్నారు. ఎగ్జామ్స్ దగ్గరలో ఉండడంతో అవి అయ్యాక వాళ్ళ ప్రయత్నాలు మొదలు పెట్టాలనుకున్నారు. స్రవంతి మాత్రం విజయ్ను తప్పించుకుని తిరుగుతుంది. అతను కూడా ఆమెను పట్టించుకోవడం మానేశాడు. ఒకరోజు లాస్య స్రవంతికి ఫోన్ చేసి అర్జెంటుగా మాట్లాడాలి రమ్మని చెప్పింది. ఇద్దరు గుడిలో కలుసుకున్నారు. వదిన, నాన్న నాకు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. బావ ఇంకా తన నిర్ణయం చెప్పలేదు. నువ్వే ఎలా అయినా బావతో మాట్లాడు, బావ లేకుండా నేను ఉండలేను అంది లాస్య దిగులుగా ముఖం పెట్టి. నేను అన్నయ్యతో మాట్లాడతాను, నువ్వు మీ నాన్నగారికి అన్నయ్యను ఇష్టపడుతున్నానని చెప్పావా అంది. లేదు వదిన, ముందు నుండి నాన్నకి బావకి పడదు. ఇప్పుడు నేను వెళ్ళి చెబితే ఆయన నాకు వెంటనే వేరొకరితో పెళ్లి చేసేస్తారు.
సరే, నువ్వేం కంగారు పడకు, నేను అన్నయ్యతో మాట్లాడాక మీ నాన్నగారితో కూడా మాట్లాడతాను అంది శ్రవంతి. ఇద్దరూ కలిసి రాయల్ ఇంటికెళ్లారు. వదినా, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి బావతో మాట్లాడు అంది లాస్య గుమ్మం దగ్గరే ఆగి. ఆమె ముఖంలో కంగారు చూసి, నువ్వేం టెన్షన్ పడకు, అన్నయ్య ఖచ్చితంగా ఒప్పుకుంటారు అని లాస్యకి ధైర్యం చెప్పి శ్రవంతి లోనికి వెళ్ళింది. పిల్లలు శ్రవంతిని చూసిన వెంటనే అత్తా అంటూ వచ్చి హత్తుకున్నారు. ఆమె వాళ్ళని ఎత్తుకుని ముద్దాడి తను తెచ్చిన స్వీట్స్, చాక్లెట్స్ వాళ్ళకిచ్చింది. ఎలా ఉన్నారా, చాలా రోజులైంది వచ్చి అన్నాడు రాయల్ మెట్లు దిగుతూ. బాగున్నా అన్నయ్య, వచ్చి ఇలా కూర్చోండి, మీతో మాట్లాడాలి అంది శ్రవంతి. అన్నయ్య, లాస్యతో మీ పెళ్లి గురించి ఏ నిర్ణయం తీసుకున్నారు అంది శ్రవంతి. చెప్పాను కదరా, కొంచెం టైం కావాలి అన్నాడు రాయల్. ఇప్పటికే మీరు చాలా టైం తీసుకున్నారు, అది మీకు కూడా తెలుసు. అసలు మీ మనసులో ఏముందో ఈరోజు చెప్పాల్సిందే అంది శ్రవంతి. నువ్వు చెప్పింది నేను మర్చిపోలేదు, కానీ నేను నా భార్యకి మాటిచ్చాను, పిల్లలు నా ప్రాణం కంటే ఎక్కువగా చూస్తానని. కానీ లాస్యను పిల్లలు పుడితే అని ఆగిపోయాడు. అన్నయ్య, నువ్వు లాస్యను సరిగ్గా అర్థం చేసుకోలేదు. తనకు పిల్లలంటే ప్రాణం, వాళ్ళని నీకంటే ప్రేమగా చూసుకుంటుంది. నువ్వు అనుకున్నట్లు ఆమెకు పిల్లలు పుట్టినా వాళ్ళని అంతే ప్రేమగా చూసుకుంటుంది. నాకు లాస్య మీద నమ్మకం ఉంది. ముందు నీకు తనని పెళ్లి చేసుకోవడం ఇష్టం అవునో కాదో చెప్పు. నువ్వు ఇంతలా చెప్పాక కాదంటానా? లాస్య ఇక నుండి మీ వదిన అన్నాడు రాయల్. సరే అన్నయ్య, నేను లాస్య పేరెంట్స్తో కూడా మాట్లాడి మీ పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తా అంది శ్రవంతి. లాస్య పేరెంట్స్ను పెళ్లికి ఒప్పించింది శ్రవంతి. లాస్య తండ్రి ముందు ఒప్పుకోకపోయినా చివరికి శ్రవంతి చెప్పిన మాటలకి కన్విన్స్ అయ్యారు. రాయల్ ఇష్ట ప్రకారం పెళ్లి గుడిలో సింపుల్గా జరిపించారు. ఈ పెళ్లితో అందరూ ఒక్కటయ్యారని, అంతా శ్రవంతి వలనే అని బంధువులంతా ఆమెను పొగిడారు. శ్రవంతి లాస్యని రెడీ చేసి ఆమె చేతికి పాల గ్లాస్ ఇచ్చి, మా అన్నయ్యను జాగ్రత్తగా చూసుకో అంది లాస్య చెవిలో. వదిన, నీ వల్లే నేను హ్యాపీగా ఉన్నాను, అంతా నీ వల్లే అంది లాస్య శ్రవంతిని హగ్ చేసుకుని. ఇందులో నేను చేసింది ఏముంది, నీ ప్రేమే నిన్ను గెలిపించింది, ఇంకేమీ మనసులో పెట్టుకోకుండా నువ్వు హ్యాపీగా ఉండు అంది ఆమెను గదిలోకి తీసుకెళ్తూ. వదిన, నాకు భయంగా ఉంది, నిన్ను అడగకూడదు కానీ అంటూ శ్రవంతి చెవిలో ఏదో చెప్పింది లాస్య. ఇదేంటి నన్ను అడుగుతుంది, నాకు మాత్రం ఏం తెలుసని అని మనసులో అనుకుని, నువ్వు ముందు గదిలోకి వెళ్ళు, అన్నీ మా అన్నయ్య నేర్పిస్తాడు అని ఆమెను గదిలోకి పంపి శ్రవంతి పరుగున అక్కడి నుండి వస్తూ విజయ్ని గుద్దుకుంది. శ్రవంతి విజయ్ని చూసి షాక్ అయి, ఈయన ఇక్కడున్నారేంటి, కొంపదీసి మా మాటలు విన్నారా ఏంటి అనుకుంది. ఆమె చూపులోనే అర్థమై, అమ్మ నిన్ను తీసుకురమ్మని పంపింది అన్నాడు. ఇప్పుడే వస్తాను అంటూ పిల్లల గదిలోకి వెళ్ళింది. ఆయమ్మ, నేను వెళ్ళొస్తాను, పిల్లలు జాగ్రత్త అని చెప్పింది శ్రవంతి. పిల్లలు శ్రవంతి దగ్గరికి వెళ్ళి, అత్త నువ్వు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు ప్లీజ్ అంటూ బ్రతిమలాడారు.
మీ మామయ్య వచ్చారు, నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్ళకపోతే ఆయనకి కోపం వస్తుంది అంది శ్రవంతి. మామయ్యకి నేను చెబుతా అంటూ విజయ్ దగ్గరికి వెళ్ళాడు లిఖిత్. తన వెనక శ్రవంతి, లిఖిత వెళ్ళారు. హాల్లో శ్రవంతి కోసం వెయిట్ చేస్తున్న విజయ్ దగ్గరికి వెళ్ళి, మామయ్య అత్త ఇక్కడే ఉంటుంది, కావాలంటే మీరు కూడా ఇక్కడే ఉండండి, అత్త మంచి మంచి కథలు చెబుతుంది, వింటూ పడుకుందాం అని విజయ్ చెప్పేది కూడా వినకుండా అతన్ని చేయి పట్టుకుని వాళ్ళ గదికి తీసుకుని వెళ్ళాడు. విజయ్ ఏమంటాడో అని శ్రవంతి చాలా భయపడింది. పిల్లలిద్దరూ విజయ్ని పడుకోమని వాళ్ళిద్దరూ చెరోవైపు పడుకున్నారు. విజయ్ ఏదో చెప్పబోతే వాళ్ళు అతనికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదు. అత్త నువ్వు కథ చెప్పు, మేం పడుకుంటాం అన్నాడు లిఖిత విజయ్పై చేయి వేసి. శ్రవంతి కథ చెప్పడం స్టార్ట్ చేసింది. అది అయ్యేసరికి పిల్లలతో పాటు విజయ్ కూడా పడుకున్నాడు. శ్రవంతి మెల్లగా పిల్లల్ని విజయ్ నుండి దూరంగా జరిపి అతన్ని లేపి, అత్తయ్య గారు ఒక్కరే ఉంటారు, వెళ్దామా అంది. విజయ్ వెంటనే లేచి బయటకెళ్ళాడు. ఆయమ్మకి చెప్పి శ్రవంతి కూడా అతని వెంటే నడిచింది. లాస్య గదిలోకి వెళ్ళేసరికి రాయల్ ఫోన్ మాట్లాడుతున్నాడు. రాయల్ ఫోన్ ధ్యాసలో పడి లాస్యను గమనించలేదు. లాస్య డోర్ క్లోజ్ చేసి అక్కడే నిలబడి ఉంది. ఇంతకుముందు ఎన్నోసార్లు గదిలోకి వచ్చింది, కానీ ఈరోజు ఎందుకో కొత్తగా కనిపించింది. ఎంతసేపు నిలబడాలి, కాళ్ళు కూడా నొప్పి పుడుతున్నాయి, నా వల్ల కాదు అని అతన్ని చూసింది. ఇంకా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఈయన గారు ఆ ఫోన్తోనే కాపురం చేసేటట్లున్నారు అనుకుని నిద్ర ముంచుకు రావడంతో వెళ్ళి పడుకుంది. లాస్య నిద్రపోవడం చూసి కాల్ కట్ చేసి సారీ లాస్య అని అక్కడి నుండి పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు కూడా రాయల్ ఇలానే చేయడంతో అతను కావాలని ఇలా చేస్తున్నాడని ఆమెకు అర్థమైంది. మరుసటి రోజు రాయల్ గదిలోకి వెళ్ళేసరికి లాస్య అక్కడ లేదు. క్రిందకు వెళ్ళి చూస్తే పిల్లల గదిలో నిద్రపోతుంది. ఆమె దగ్గరికి వెళ్ళి, సారీ లాస్య, నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు, నాకు ఇంతకన్నా వేరే మార్గం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక లాస్య కళ్ళు తెరిచి, నాకు తెలుసు బావా, నువ్వు నన్ను కావాలని దూరం పెడుతున్నావని, నీ మనసు ఎలా మార్చాలో నాకు తెలుసు అనుకుంది. శ్రవంతి, గుడికెళ్దామా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అత్తయ్య గారు, మీరు చాలా నీరసంగా ఉన్నారు, మీరున్న పరిస్థితిలో మనం గుడికి వెళ్ళామని ఆయనకి తెలిస్తే ఊరుకోరు, మీరు కొంచెం కోలుకున్నాక అప్పుడు వెళ్దాం అంటూ ఆవిడికి జ్యూస్ ఇచ్చింది. నువ్వు కూడా వాడిలా తయారవుతున్నావు అని ప్రేమగా విసుక్కున్నారు శ్రవంతిని. ఒకరోజు రాయల్ శ్రవంతికి ఫోన్ చేసి ఆ హాస్పిటల్కి రమ్మని చెప్పాడు. అన్నయ్య ఏమైంది, అందరూ బాగానే ఉన్నారా అంది శ్రవంతి. నేను కూడా అక్కడికే వస్తున్నా, వచ్చాక వివరంగా చెబుతా అన్నాడు. అన్నపూర్ణమ్మ గారికి చెప్పి రాయల్ చెప్పిన హాస్పిటల్కి వెళ్ళింది. శ్రవంతి హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ లాస్య తల్లి హరిత గారు ఏడుస్తూ ఉన్నారు. ఆవిడ అలా ఏడవడం చూసిన శ్రవంతి పరుగున ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నారు అంది. ఇంకా ఏం కావాలమ్మా, ఈ మొండిది ఏం చేసిందో తెలుసా, ఇక జీవితంలో తల్లయ్యే భాగ్యం లేకుండా ఆపరేషన్ చేయించుకుంది. డాక్టర్ ఫోన్ చేసి చెప్పే వరకు మాకు కూడా తెలీదు, వెంటనే అందరం ఇక్కడికి వచ్చాం అంది షో లేకుండా పడి ఉన్న లాస్యను చూపిస్తూ. రాయల్ అక్కడే తలపట్టు కూర్చున్నాడు. లాస్య ఇలా ఎందుకు చేసిందో శ్రవంతికి అర్థమైంది. నర్సు వచ్చి ఆమెకు స్పృహ వచ్చిందని చెబితే అందరూ ఆమె దగ్గరికి వెళ్ళారు.
ఏంటి నువ్వు చేసిన పని? ప్రతి స్త్రీ వరంగా భావించే అమ్మతనాన్ని కాలు రాసుకుంటావా? ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మాకు చెప్పాలని అనిపించలేదా అన్నారు హారిక గారు కన్నీళ్ళతో. అమ్మా, ఎందుకలా ఏడుస్తున్నావు? నువ్వన్న ఆ వరం నాకు దక్కింది కదా. నాకు ఆ దేవుడు ఇద్దరు పిల్లల్నిచ్చాడు, అంతకంటే ఇంకేం కావాలమ్మా అంది లాస్య నీరసంగా. హారిక గారు ఇంకేం మాట్లాడలేకపోయారు. అప్పటి వరకు మౌనంగా లాస్య మాటలే వింటున్న రాయల్ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఏం మాట్లాడాలో తెలియక ఆమె కళ్ళల్లో చూశాడు. ఆ కళ్ళల్లో అంతులేని ప్రేమ కనపడింది అతనికి. అతని కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చాయి. బావా, నువ్వు కూడా ఏంటి అంటూ అతని కన్నీళ్లు తుడిచి, నువ్వు కోపంగా ఉంటేనే బాగుంటావు, మీ చెల్లి నిన్ను ఇలా సాఫ్ట్గా మార్చేసింది. నువ్వు ఎప్పట్లానే నన్ను తిడుతూ ఉండు బావా, నాకు అదే నచ్చుతుంది. రాయల్ ఆమె చేతిని ముద్దాడి I love you బంగారం అన్నాడు. నీ నోటి నుండి ఈ మాట వినాలని ఎంత తప్పించానో తెలుసా? I love you బావా, I love you two అంది లాస్య. వాళ్ళను కాసేపు ఒంటరిగా వదిలితే మంచిదని హారిక గారిని తీసుకుని బయటికెళ్ళింది శ్రవంతి. అక్కడ విజయ్ డాక్టర్తో మాట్లాడుతున్నాడు. ఈయన ఎక్కడున్నారేంటి అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళింది. శ్రవంతి విజయ్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరు ఇక్కడ అంది. విజయ్ ఆమెని కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కోపంగా వెళ్తున్న అతన్ని అలానే చూస్తూ ఏమైంది, ఈయన ఇలా ఉన్నారే అనుకుంది. ఇంతలో చిన్నమ్మగారు ఇక్కడున్నారా అంటూ అక్కడికి వచ్చింది కమలమ్మ. కమలమ్మ, నువ్వేంటి ఇక్కడ అంది శ్రవంతి. మీరు బయటికి వెళ్ళిన కాసేపటికే అమ్మగారికి గుండె నొప్పి వచ్చిందమ్మా. మీకు ఫోన్ చేశాను, మీ ఫోన్ కలవకపోయేసరికి చిన్నబాబుకు చేశాను. ఆయన వచ్చి పెద్దమ్మగారిని ఇక్కడికి తీసుకొచ్చారు అంది శ్రవంతి. కమలమ్మ, అత్తయ్య గారు ఎక్కడున్నారు అంది శ్రవంతి. రండమ్మ అంటూ శ్రవంతిని అన్నపూర్ణమ్మ గారున్న రూమ్లోకి తీసుకెళ్ళింది. ఆవిడ ఐసీయూలో వెంటిలేటర్పై ఉన్నారు. ఆవిడని అలా చూసేసరికి శ్రవంతికి ఏడుపు వచ్చింది. ఆవిడకి ఏం కాకూడదని మనసులోని దేవుడికి మొక్కుంది. కమలమ్మ ఆవిడ గారిని ఇక్కడి నుండి వెళ్ళమని చెప్పు, ఇంకొక నిమిషం తను ఇక్కడ ఉంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అన్నాడు విజయ్. విజయ్ గారు అని శ్రవంతి ఏదో చెప్పబోతుంటే ఆపు అన్నాడు విజయ్ గట్టిగా. అతని అరుపుకి శ్రవంతి ఇంకేం మాట్లాడకుండా అతన్ని చూస్తూ నిలబడింది. విజయ్ కోపంగా శ్రవంతి దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని పట్టుకుని, ఇంట్లో ఉండి అమ్మను చూసుకోకుండా ఏ రాచకార్యాలు వెలకబెట్టడానికి వెళ్ళావు? నీ వల్లే అమ్మకి ఇలా జరిగింది. అమ్మకేమైనా అయితే నేను ప్రాణాలతో వదలను అన్నాడు. ఏమండి నేను ఇక్కడికు అని అంతలోనే ఆమెను ఆపి, నువ్వు చెప్పింది వినడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అంటూ ఆమెను విసురుగా తోశాడు. శ్రవంతి ముందుకు పడబోతుంటే రాయల్ ఆమెను పట్టుకున్నాడు. విజయ్, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? కావాలని ఎవరు అలా చేయరు. ఇందులో తన తప్పేమీ లేదు. నేనే లాస్యకి బాలేదని రమ్మంటే ఇక్కడికి వచ్చింది అని ఇంకా ఏదో చెప్తుంటే విజయ్ రాయల్ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.